చేత శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకు 1000 మణుల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణిని తనకిమ్మని ఆ రాజును శ్రీకృష్ణుడు కోరగా సత్రజిత్ అందుకు అంగీకరించలేదు. ఒకనాడు సత్రజిత్ తమ్ముడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో వేసుకొని అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహం వధించి ఆహారాన్ని అపహరించింది. ఆ సింహం వద్ద గల ఆ మణిని జాంబవంతుడు చూశాడు. ఆ మణిని తన కుమార్తెను కానుకగా ఇస్తే సంతోషపడుతుందని దాని కొరకై ఆ సింహంతో పోరాడి దాన్ని వధించి హారాన్ని తీసుకుపోయాడు. ఆ శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపి శమంతకమణిని అపహరించాడని సత్రజిత్ తలచి లోకమంతా ప్రచారం చేశాడు. ఈ వార్త కృష్ణుడి చెవిన పడింది. తనకి లీలాపనిందలు ఎందుకు కలిగింది అని ఆలోచించు క్షీరభాండంలో చంద్రుని చూడటం వలన కలిగిందని గ్రహించుకున్నాడు. ఆ నింద నుంచి బయటపడటానికి శమంతకమణిని వెతకడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహము జాంబవంతుడు అడుగుజాడలు చూసి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలలో వేలాడుతూ కనబడిన ఆ శమంతకమణిని చూశాడు. దాన్ని తీసుకోబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో తలపడ్డాడు. అహోరాత్రాలు హోరాహోరిగా చెట్లను రథాయుధంతో 18 రోజులు యుద్ధం చేశాడు. అతడు జాంబవంతుడు తనతో ఇన్ని రోజులు అలసిపోకుండా యుద్ధం చేసింది త్రేతాయుగంలోని శ్రీరాముడేనని గ్రహించి శమంతకమణిని ఆ శ్రీకృష్ణుడికి ఇచ్చి తన కుమార్తె అయిన జాంబవతిని ఇచ్చి వివాహం చేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రజిత్తును పిలిపించి జరిగిందంతా చెప్పి ఈ శమంతకమణిని వారికిచ్చి వేశాడు. సత్రజిత్ తన పొరపాటుకు తొందరపడుతూ తెలుసుకున్నవాడై ఆ మణితో పాటు తన కుమార్తె అయిన సత్యభామను శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఇదంతా చతుర్దశి నాడు క్షీరభాండంలో చంద్రుడిని చూసిన ఫలమని అనుగుని చెప్పాడు శ్రీకృష్ణుడు. సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు తమ శక్తి కొలది యథాశక్తి పూజించి పూజానంతరం అక్షతలు శిరసున వేసుకున్నచో లీలాపనిందలు కలుగక సకల ఐశ్వర్యములు పొందును. పూర్వము ఈ వ్రతము సీతాదేవిని వెతుకుతున్న శ్రీరాముడు, వృత్తాసురుణ్ణి వధించిన ఇంద్రుడు, గంగను భూమికి తెప్పించిన భగీరథుడు, అమృతోత్పన్నం చేయుటకు దేవాసురుడు, కుష్ఠవ్యాధి నివారణ విప్రుడు, తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకై ధర్మరాజు చేసి సకలం కూడాను విజయం పొందినారు. అథ వ్రతకథా సమాప్తః. కేశవాయ నమః. నారాయణాయ నమః.